పోతుంది. మిగతాది ఒకవేళ బిడ్డలు లేకపోతే మాత్రం అది ఖచ్చితంగా అల్లాకే చెందుతుంది. ఇంట్లో ఇట్లాంటి సిచ్యువేషన్లల్లా వక్ఫ్ బోర్డు వాళ్ళు అట్లా ఎంతో మంది ఆస్తులు జప్తు చేసుకున్నారండి. అప్పుడు పాకిస్తాన్ నుంచి వెళ్ళి హిందూస్ వచ్చేసిండ్రు, వాళ్ళ ఆస్తులు అన్ని గవర్నమెంట్ డిక్లేర్ చేసింది. ఏమని డిక్లేర్ చేసింది? It it's an state property అని చెప్పి డిక్లేర్ చేసింది. మరి ఇక్కడ నుంచి వెళ్ళి పాకిస్తాన్ పోయిన వాళ్ళది వాళ్ళు వక్ఫ్ కింద పెట్టేసి ఇవాళ మీరు చేసినాక ఆ ఇప్పుడు ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మీరు అంటారు?
Right
ఇప్పుడు అది కూడా స్టేట్ ప్రాపర్టీ అని చెప్పి మన ఇండియన్ ప్రాపర్టీ అనేది మనం ఎందుకు claim చేయలేకపోయినాము?
right right సరే జితేంద్ర గారు, మొత్తంగా అయితే మీరు మొత్తం ముస్లిం కమ్యూనిటీని ఒకే తాటి పైన కట్టేసి టార్గెటెడ్గా చేసుకుంటున్నారు. నేను అదే అంటున్నాను, ఈరోజు కాంగ్రెస్ అదేవిధంగా పొలిటికల్గా ఇష్యూని తీసుకెళ్తోంది, బీజేపీ అదేవిధంగా పొలిటికల్గా ఇష్యూని తీసుకెళ్తోంది. ఇది ఒక నేషన్ ఇష్యూ, అవునన్నా కాదన్నా కానీ భారతదేశం పైన ఉగ్రవాదులు చేసినటువంటి ఒక ఇష్యూగానే దీన్ని పరిగణించాల్సి ఉంటుంది. అక్కడ పర్టికులర్గా హిందూస్ని టార్గెట్ చేసి అక్కడ పర్టికులర్గా హిందూస్
నేను ఒక్క క్వశ్చన్ అడుగుతాను సార్. సార్ నేను మిమ్మల్ని ఎంటర్టైన్ చేయాలని కాదు, నేను ఒక్క క్వశ్చన్ అడుగుతాను. మీరు గాజా మీద అటాక్ చేసినప్పుడు పాలస్తీన్ ఆపోజిట్ గా ఎంతమంది రోడ్లు ఎక్కారు? మీకు మీకు తెలిసి ఉంటారు కదా. ఆ even కర్నూలులో
అసలు అసలు that that's not even our country issue అండి. ఇజ్రాయిల్ పాలస్తీనా ఇష్యూ అనేది భారతదేశానికి సంబంధించినటువంటి ఇష్యూ కాదు అసలు.
ఇష్యూ కాదు పాలసీ. నేను ఏమంటున్నా, అట్లాంటి జరిగింది మన ఇండియా మీద అటాక్ జరిగింది అన్నప్పుడు ఎంతమంది ఫ్లాగులు పట్టుకొని ముస్లిమ్స్ రోడ్ ఎక్కారు?
ఎంతో మంది ఎక్కారు. నీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, చాలా చక్కగా అడిగారు, మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. నిన్న జమ్మూ కాశ్మీర్లో ఒక హిందూ పైన దాడి జరిగితే ఒక ముస్లిం అతన్ని ఎత్తుకొని హాస్పిటల్ వరకు తీసుకెళ్లాడంట, అట్లీస్ట్ అంబులెన్స్ వరకు తీసుకెళ్లాడంట. ఇప్పుడు ఆ ముస్లింని కూడా మీరు ఇదే అంటారా? నువ్వు కూడా దేశద్రోహివే అంటారా?
ఆ! ఉన్నారండి. కొంతమంది ఉన్నారు. సొసైటీలో కొంతమంది ఉన్నారు.
No no he was totally generalize.
నేను ఏమంటున్నాను, అబ్దుల్ కలాంని అబ్దుల్ కలాం గారిని ఎంతమంది ఫాలో అయ్యేటోళ్ళు ఉన్నారు?
అసలు మీరేం చెప్తారు సాగర్ గారు? ఒక
చాలా తక్కువ ఉన్నారని చెప్తున్నాను.
లే సరే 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 ఇదే అడుగుదా సాగర్ గారు, మీరు మీరేం చెప్తారు? అసలు ముస్లిమ్స్ మొత్తాన్ని ఆ కమ్యూనిటీనే అసలు రిక్రూట్ చేసుకోకుండా ఉండాలనేటువంటి ఈ అంశాన్ని ఎలా చూస్తారు?
కమ్యూనిటీని మొత్తాన్ని రిక్రూట్ చేయాలి అనట్లేదు. అందులో చాలా మంది ఈ కొంతమంది చాలా మంచి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మన మన దేశానికి అబ్దుల్ కలాం ఉన్నాడు. చాలా మంది గొప్ప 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 మేధావులు ఉన్నారు. ఆ, మన దేశం కోసం చాలా మంది చేశారు.
నాకు తెలిసి నాకు తెలిసి మీ మీ మీరు వర్క్ చేస్తున్నప్పుడు కూడా మీ కొలీగ్స్ ఒకరో ఇద్దరో ఉండే ఉండి ఉంటారు ఎక్కడో చోట.
ఉన్నారు, చూస్తాను. నాతో పాటు నా కొలీగ్ ఉన్నారు. వాడు పాకిస్తాన్ సపోర్ట్ చేసేవాడు ఎప్పటికీ. ఆ, ఇప్పుడు కూడా చూస్తే, ఇప్పుడు నేను బయట సొసైటీ రిటైర్డ్ అయ్యాక బయటకు వచ్చాను. ఇప్పుడు నేను గవర్నమెంట్ జాబ్ చేసేవాడిని. అప్పుడు చూసేవాను, అందులో పాకిస్తాన్ సపోర్ట్ చేసేవాళ్ళు, పాకిస్తాన్ గురించి మాట్లాడేవాళ్ళు. ఆ అలా చాలా చూస్తూ వస్తున్నాను.
ఓకే,
సొసైటీలో వాళ్ళ ఏంటంటే వాళ్ళ కమ్యూనిటీ ఉంది, వాళ్ళ కమ్యూనిటీలో వాళ్ళకి నేర్పిస్తారు, మా ఇది మనది, మన మతం వేరు, మన వాళ్ళ వాళ్ళ మతంలోకి హిందువులను లాగడానికి ప్రయత్నిస్తారు.
I think బెటర్ రూల్స్ రావాల్సినటువంటి అవసరం ఉందేమో. నేషన్ ఫస్ట్, ఏ ఏదైనా మతము కులం ఇవన్నీ తర్వాత, ఫస్ట్ నేషన్ అనేటువంటి ఒక సరికొత్త రూల్ని కూడా తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది భారతదేశంలో. ఈవెన్ I do agree, చాలా చాలా వరకు ఒక కమ్యూనిటీకి సంబంధించి పాకిస్తాన్కి ఈ రోజుకు సపోర్ట్ చేస్తున్నారు. హైదరాబాద్ ఎక్కడో ఎందుకంటే హైదరాబాద్లో కూడా పాకిస్తాన్ గెలిస్తే సంబరాలు చేసుకునేటువంటి వ్యక్తులు కూడా లేకపోలేదు, ఊర్లలో కూడా చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి చర్యలు చేస్తే భారతదేశానికి వ్యతిరేకంగా పాకిస్తాన్కి సపోర్ట్గా ఎటువంటి చర్యలు చేసినా అత్యంత కఠినమైన శిక్షలు ఇప్పటి నుంచి ఉండబోతున్నాయనేటువంటి ఒక